ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. భారతీయ హిందూ సాంప్రదాయాలకు స్వాగతం. నా పేరు tadieeswari. మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదండి, ఎంత అసహ్యంగా ఫోటోలు పెట్టారో చూస్తున్నారా అండి? ఎంత అసహ్యంగా ఈ ఫోటోలు పెట్టారో. ఇంత మత ద్వేషం ఉన్నవాళ్ళు మీరు మీ మతంలో ఉన్నటువంటి దేవుణ్ణి ఎలా పూజిస్తున్నారు? యేసు ప్రభు ఇలా చేయమని చెప్పాడా? అల్లా ఇలా చేయమని చెప్తాడా? ఒకరి మనోభావాలు దెబ్బ తినేలా ప్రవర్తించండి అని మీ దేవుడు చెప్తాడా మీకు? అసలు మతం మతం అంటూ మీరు కొట్టుకుంటున్నారు, కానీ నిజానికి అసలు హిందూ వాళ్ళకి అసలు మతం అనేదే లేదు. ఆ విషయం మీకు తెలుసా? ఇంకా చెప్పాలంటే మీ ఒంట్లో ఉన్నది కూడా హిందువుల యొక్క రక్తమే అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒకప్పుడు మీరు భారతదేశ చరిత్ర తీసుకుంటే మీకు అర్థమవుతుంది. ఒకప్పుడు ఈ భారతదేశంలో హిందువులు తప్ప ఇంకొకళ్ళు లేరు. కాబట్టి ఒక్కళ్ళే ఉన్నప్పుడు మతం అన్నటువంటి పేరు ఎలా వస్తుంది? ఉదాహరణకి నారాయణ అనేటటువంటి వ్యక్తి ఆ ప్రాంతానికి ఒక్కడే ఉంటే నారాయణ గారి ఇల్లు ఎక్కడా అని అడిగితే ఎవరైనా అతని ఇంటికి తీసుకెళ్ళి చూపిస్తారు. కానీ అదే ప్రాంతంలో ముగ్గురు నలుగురు నారాయణలు ఉన్నారనుకోండి, అప్పుడు మీకు ఏ నారాయణ కావాలి? గుడివాడ నారాయణ కావాలా, పాలకొల్లు నారాయణ కావాలా, ఇలా రకరకాలుగా అడుగుతూ ఉంటారు. అప్పుడు మాకు గుడివాడ నారాయణ అంటే ఆ గుడివాడ నారాయణ ఇంటికి తీసుకొని వెళ్తారు. అలాగా ఒకప్పుడు మన భారతదేశంలో ఒక్క Sanatana dharamam మాత్రమే ఉండేది. దీనికి అసలు మతం అనేటటువంటి పేరు కూడా లేదు. మతం అనేటటువంటి పేరు ఎలా వచ్చిందో తెలుసా? మన దేశంలోకి ఇతర దేశాల వాళ్ళు ప్రవేశించి వాళ్ళు మతాన్ని హిందువుల మీద బలవంతంగా రుద్దడం వల్ల మన దేశంలో ముస్లిమ్స్ తయారయ్యారు, అలాగే క్రిస్టియన్స్ తయారయ్యారు. అంతే తప్ప ఈ హిందూ సంప్రదాయానికి అసలు మతం అనేటటువంటి పేరు కూడా లేదు. మాది Sanatana dharamam అని మాత్రమే అంటారు. సనాతన ధర్మము అంటే ఎప్పటి నుంచో ఉంది ఈ ధర్మం, ఎప్పటి నుంచి ఉందో ఒక తేదీ అంటూ లేదు మా ధర్మానికి. ఉదాహరణకి మీరు క్రిస్టియన్స్ అయితే మీ క్రిస్టియన్ మతం ఎప్పుడు ఏర్పడిందో ఒక తేదీ చెప్తారు. మీరు ముస్లిం అయితే మీ ముస్లిం మతం ఎప్పుడు ఏర్పడిందో ఒక తేదీ చెప్తారు. కానీ హిందూ మతానికి అసలు తేదీ అన్నది లేదు. ఎందుకంటే ఇది అనాది కాలం నుండి, ప్రాచీన కాలం నుండి కూడా మన సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ వస్తున్నారు. ఇంకా చెప్పాలంటే భారతదేశంలో ఉన్నటువంటి ఈ హిందువుల రక్తమే మీలో కూడా ఉంది. ఎందుకంటే పక్క దేశాల నుంచి ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వచ్చి బలవంతంగా మత మార్పుళ్ళు చేశారు కాబట్టి ఈ దేశంలో క్రిస్టియానిటీ అలాగే ముస్లిమ్స్ వచ్చారు. అంతకుముందు వాళ్ళది ఏ రక్తం? హిందువుల రక్తం కాదంటారా? హిందువుల రక్తంతో జీవిస్తున్నటువంటి మీరు ఇటువంటి పనికిమాలిన పనులు చేస్తారా? మీ మత దేవుణ్ణి మేము అవమానిస్తే మేము కూడా అలా కాలితో తన్నినట్లు అలా నలుగురు అమ్మాయిల మధ్యలో మీ దేవుణ్ణి పెడితే మీకు ఎంత అవమానంగా ఉంటుంది? మీ దేవుడి వరకు ఎందుకు, ఏ మీ తల్లిదండ్రులని అలా చూపిస్తే మీకు రోషం రాదా? మీకు పౌరుషం రాదా? అలాంటిది శివుడు అంటే మా హిందూ సాంప్రదాయంలో ఆయన ఒక పరమాత్మ మాత్రమే కాదు, మా అందరికీ తండ్రి. మా అందరికీ తండ్రి లాంటి వాడిని మీరు ఇంత కించపరిచి ఇంత హీనంగా చూపిస్తే అది మేము చూస్తూ ఊరుకోవాలా? కానీ ఒక్క విషయం చెప్తున్నానండి, మీరు మీ దేవుణ్ణి మీ తండ్రిగా ఎలా అయితే భావన చేస్తారో మేము మా దేవుణ్ణి మా తండ్రిగానే మేము కూడా భావన చేస్తాం. మీరు ఇటువంటి పనికి మాలిన పని చేసి మా తండ్రిని మీరు అవమానించారు, కానీ మేము మాత్రం మాలో సంస్కారం ఉన్నటువంటి ఏ ఒక్కరూ కూడా అటువంటి పనికి మాలిన పనులు చెయ్యరు. మీరు అటువంటి పని చేశారు అంటే ఖచ్చితంగా మీరు ఒక తండ్రికి పుట్టినటువంటి వాళ్ళు కాదు, అనేకమైన తండ్రులకి పుట్టారు. కాబట్టే మీకు అసలు తండ్రి అంటే ఏమిటో అర్థం తెలియక, భగవంతుడు అంటే ఏమిటో అర్థం తెలియక మీరు ప్రవర్తిస్తున్నారు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీ ఒంట్లో ఉన్నది కూడా ఈ హిందువుల యొక్క జీన్సే. మీ పెద్దవాళ్ళు ఎప్పుడైతే మతంలోకి మారారో నాకు తెలియదు, కానీ అంతకుముందు మీ పెద్దవాళ్ళలో ఉన్నది అదే జీన్స్ కదా, అవే రక్త మాంసాలు కదా. కాబట్టి మా హిందువుల యొక్క రక్త మాంసాలు మీ శరీరంలో లేవంటారా? ఇలా మాట్లాడినందుకు మీకు బాధ కలగచ్చు, కానీ లోకం మొత్తానికి తండ్రి అయినటువంటి మా శివయ్య తండ్రిని మీరు అలా చూపించడం వల్ల మా రక్తం ఉడికిపోతుంది. ఉడికిపోయి ఈ రకంగా నేను మాట్లాడాల్సి వస్తుంది. అంతే తప్ప మీరు ఎవరో కూడా నాకు తెలియదు మీ మీద కోపం పెంచుకోవడానికి, పగ పెంచుకోవడానికి. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకండి ఇంత మత ద్వేషం మీకు అసలు ఎందుకు? ఎప్పుడు చూసినా మా హిందువుల గుళ్ళల్లోనే ధ్వంసం చేసేస్తూ ఉంటారు. ఎల్లోరా శిల్పాలని ఇలా రకరకాల ఆలయాల్లో మీరు ఎన్నోసార్లు దాడులు చేశారు, ఎంతో హింసకు పాల్పడ్డారు. ఇంకా ఎందుకు మీకు అసలు ఏం కావాలి, ఏం సాధించాలనుకుంటున్నారు? నిజం చెప్పండి, పరాయి వాళ్ళను హింసించడం మీ అల్లా ఒప్పుకుంటాడా? మీ జీసస్ ఒప్పుకుంటాడా? మీ పురాణ గ్రంథాల్లో ఇవే రాసారా? మీ పురాణ గ్రంథాల్లో ఇవే రాసుంటే, ఇంత హింసకు పాల్పడమని రాసుంటే అతను అసలు భగవంతుడు అవుతాడా? ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏ దేవుడు కూడా, మీరు ఏ దేవుణ్ణి నమ్మినా ఏ దేవుడు కూడా పాపం చేస్తే, ఇతరులను ఏడిపించి పాపాన్ని మూటగట్టుకుంటే చూస్తూ ఊరుకోడు. మీ అల్లా అయినా సరే, మీ యేసు అయినా సరే, మీ జీసస్ అయినా సరే ఖచ్చితంగా మిమ్మల్ని శిక్షించి తీరుతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. దయచేసి హిందూ బంధువులారా అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి దరిద్రపు ఫొటోస్ కనుక మీ కంట పడినట్లయితే అటువంటి వాళ్ళ ఛానల్స్ని కానీ అటువంటి వాళ్ళ అకౌంట్స్ని కానీ మీరు రిపోర్ట్స్ కొట్టండి. ఆ రకంగా వాళ్ళ ఛానల్స్ శాశ్వతంగా మనం మూయించబడతాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.